ఆయురారోగ్యాలను ప్రసాదించే రవి స్తోత్రం ప్రతిరోజు ఏడుసార్లు పఠిస్తే సూర్యదేవుని అనుకూలత లభిస్తుంది జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం जपाकुसुम संकाशम काश्यपेय महाद्युतिम तमोरी सर्वपापघ्न प्रणतस्म दिवाकर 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 వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి